అందరికి నమస్కారం ఎలా ఉన్నారు కొంచెం ఎండలు చల్లబడ్డాయి కొంచెం బెటర్ అవుతున్నాం విఆర్ ఫీలింగ్ గుడ్ నా కొంచెం కంఫర్టబుల్గా ఉన్నాం లెవెన్ ఫిలం ఇది చాలా కష్టమైన టైంలో అసలు డేట్స్ లేని టైంలో వేరే సినిమాలు చేస్తున్న టైంలో కథ వచ్చింది కథ విన్న వెంటనే చాలా బాగుందన్న బట్ ఫస్ట్ తమిళ్లో అనుకున్నా ఐ థాట్ ఇట్స్ అ తమిళ్ ఫిలిం సో తమిళ్లో ఏమో అనుకున్నా బట్ లోకేష్ ఏం చెప్పారంటే ఇది ప్రొడ్యూసర్ గారు అక్బర్ గారు ఏం చెప్పారంటే తమిళ్ తెలుగు చేస్తే ఎలా ఉంటుంది సార్ తమిళ తెలుగు చేస్తే డబ్బింగ్ చేయకుండా ఒరిజినల్స్ గా చేద్దాం సార్ రెండు అన్న సో దీనికి ఒక ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేయడం జరిగింది అండ్ ప్రొడ్యూసర్స్ నిజంగా ఇంత మంచి ప్రొడ్యూసర్స్ నేను స్క్రిప్ట్ కి వర్క్ చేయడం ప్రొడ్యూసర్స్ ఎప్పుడు దాకా చూడలేదు అంటే ప్రతి ప్రతి రోజు జరుగుతున్న ప్రతి షూట్ ప్రతి షార్ట్ కి ఏమేం కావాలి ప్రతిదీ ప్రొడ్యూసర్ రూమ్ లో కూడా విత్ ఆల్ డీటెయిల్స్ సో వర్ సో అంటే ఒక స్కూల్ యాన్యువల్ డే ఒక ఇంట్లో పెళ్ళి లేకపోతే ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు అందరు కలిసి ఎలా చేసుకుంటే ఒక సినిమాని అలా అక్బర్ గారు ద హోల్ టీమ్ వీళ్ళందరూ కలిసి అంటే ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ అండి ఎయిట్ మంత్స్ తర్వాత షూట్ చేసాము అది అండ్ టూ ఫిల్మ్ షూట్ చేసాం ఒక షార్ట్ తెలుగు ఒక షార్ట్ తమిళ్ ఎక్కడ కూడా ఓకే వైట్ షార్ట్ మిడ్ షార్ట్ లో మన తెలుగు డబ్బు పెట్టేద్దాం లేకపోతే తమిళ్ లో చేసింది పెట్టేద్దాం లేదు లోకేష్ మామూలు వ్యక్తి కాదు సో ప్రతి షార్ట్ చాలా డీటెయిల్డ్గా ఎక్కడ స్క్రీన్ ప్లేకి కథకి ఎక్కడ లాజిక్ మిస్ అవకుండా చాలా ఇంటెన్స్గా చాలా క్లియర్ గా తీర్చి తీర్చిదిద్దిద్దిన సినిమా ఇది వెరీ బ్యూటిఫుల్ ఫిలిం ఎస్ కిరీటి చెప్పినట్టు చాలా ఆప్షన్స్ ఉన్నాయి థ్రిల్లర్స్ కి ఓటిటి ఓపెన్ చేస్తే నేనే కొన్ని థ్రిల్లర్స్ చేసి ఉన్నాను ఓటి లోనే సో కంపేర్ టు ఈ థ్రిల్లర్ ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తుంది రీసెంట్లీ నేను రాజరవేంద్ర గారు మహారాజా ఫిలిం చూడడం జరిగింది అండ్ చూసిన తర్వాత మాకు టూ త్రీ డేస్ నిద్ర పట్టలేదు ఇప్పుడు ఆ థాట్ లోనే ఉన్నాం అంత ఇంటెన్స్ గా ఉంది ఫిలం సారీ ఇక్కడ దాని కంపారిజన్ ఎందుకు చేస్తున్నా అంటే ట్విస్ట్ టర్న్స్ స్క్రీన్ ప్లే ఆ సినిమాకి ప్రతి ఒక్కరు చాలా బాగా చెప్పారు ఆ సినిమా గురించి ఐరీ హ్యాపీ ఫర్ ద టీమ్ అలాగే ఈ సినిమాలో కూడా లైక్ ద థీమ్ ఆఫ్ ద ఫిలం ఈజ్ వెల్ రిటన్ ద స్క్రిప్ట్ ఈస్ వెల్ రిటన్ ద యాక్షన్ ఇస్ గుడ్ యాక్టర్స్ లైక్ స్పెషలీ ఐ వాంట్ టు థ్యాంక్ శశాంక్ రవి వర్మ కిరీటి బికాస్ తెలుగు అనగానే ఓకే అన్నారు బట్ తమిళ్ అనగానే భయ భాష అన్నారు బట్ నేర్చుకుంటాం భయ్య నిజంగా మాకు డైలాగ్స్ అని ముందే ఇస్తే బాగుంటుంది అన్నారు బట్ లోకేష్ మేడ్ షోర్ దట్ ముందే వాళ్ళకి డైలాగ్స్ పంపించి ప్రతి తమిళ్ డైలాగ్ వాళ్ళే చెప్పేలాగా ప్రతి యాక్షన్ వాళ్ళే చేసేలాగా అండ్ ఇట్ వాస్ సో గుడ్ లోకేష్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ మధ్యలో ఏంటి భయ అందరు చాలా మంది అడిగారు ఇంకా చెన్నైలో సెటిల్ అయిపోయావా చెన్నైలో సెటిల్ అని అడిగారు ఎందుకంటే ఈ మధ్య చెన్నైలో తమిళ ఫిలిమ్స్ చేస్తున్నాను కాబట్టి చెన్నైలో సెటిల్ అయిపోయాను అక్బర్ సార్ అక్కడే సెటిల్ అయ్యేలా చేస్తున్నారు బికాస్ ఆయన ప్రొడక్షన్ లో లైక్ ఇట్ వాజ్ లైక్ హోమ్ నిజంగా చాలా బాగా చూసుకున్నారు నాట్ ఓన్లీ మీ అందరినీ అండ్ ప్రొడక్షన్ హౌస్ ఆల్రెడీ త్రీ ఫిలిమ్స్ చేస్తున్నారు ఆల్ ఆల్ త్రీ ఫిలిమ్స్ ఆర్ డన్ రియలి గుడ్ అండ్ అన్ని మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అండ్ సొసైటీకి ఏదో చెప్పాలనుకున్న ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ తీసారు కంగ్రాచులేషన్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ ఆర్ పీపుల్ విల్ లవ్ ఆల్వేస్ గుడ్ కాంటెంట్ అండ్ గుడ్ పీపుల్ సో కంగ్రాచులేషన్స్ అండ్ లోకేష్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ రియా వెల్కమ్ అండ్ పాప మా అమ్మాయి తెలుగు బాగా నేర్చుకుంది డైలాగుల కోసం కష్టపడింది బాగా చేసింది అండ్ ఇంకా చాలా మాట్లాడాలి ఈ సినిమా గురించి ఇవాళ లాంచ్ కాబట్టి టీజర్ లాంచ్ కాబట్టి టీజర్ మీరు చూసారు సో ట్రైలర్ వస్తుంది చాలా సాంగ్స్ వస్తాయి లాడ్ ఆఫ్ యునో అబౌట్ ఇట్ ఒక ఫిల్మ్ కి ఎలా ఎలా ప్రమోషన్ చేస్తూ వస్తుంటే ఆడియన్స్ క్యూరియాసిటీని పెంచుకుంటూ ఆడియన్స్ ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సినిమా చూడడానికి రావాలని మా ప్రయత్నం ఇప్పుడు దాకా నేను చేసిన ఓటీటీ సినిమాలు సిరీస్ నా చిన్న క్యారెక్టర్స్ విలన్ గా చేసిన చేసిన చూసి ఇప్పుడు దాకా ఆదరించారు అండ్ పర్సనల్ మెసేజెస్ చేస్తూ యూ అప్రిషియేటెడ్ మై వర్క్ అండ్ దిస్ ఫిలిం ఫర్ షోర్ దిస్ ఫిలిం విల్ నాట్ డిసప్పాయింట్ యూ ఖచ్చితంగా ఈ సినిమా బాగుంటుంది అండ్ వన్ ఆఫ్ ద బెస్ట్ థ్రిల్లర్స్ ఇన్ మై కెరియర్ అని నేను ఫీల్ అవుతున్నా సో మిస్ చేయకండి వాచ్ దిస్ ఫిల్మ్ అండ్ టీజర్ చూసిన నచ్చితే ప్లీజ్ షేర్ ఇట్ సో ఇట్ విల్ బి హెల్ప్ఫుల్ ఫర్ ఆ ఫిలిం ఆ ప్రొడక్షన్ అండ్ ఆడియన్సెస్ ఎస్ ఆల్సో సో షేర్ ద టీజర్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ కీప్ సపోర్టింగ్ అస్ థ్యాంక్ యూ Thank you Navin garu thank you so much